This program is sponsored by Vijetha Supermarket, Andhra Pradesh మరియు Telangana.
Hi, hello, నమస్తే, welcome to hmtv food stories. ఇవాళ ఫుడ్ స్టోరీస్లో భాగంగా మనం జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36లో ఉన్న నాటు రెస్టారెంట్కి వచ్చేసాము. ఇక్కడ ఫుడ్స్ అన్నీ కూడా చాలా స్పైసీగా అండ్ టేస్టీగా ఉన్నాయని తెలుస్తోంది. సో ఏమేం రెసిపీస్ ఇక్కడ ప్రిఫర్ చేస్తూ ఉంటారు, నాటు సిగ్నేచర్ రెసిపీస్ ఏంటి అనేది కిచెన్లోకి వెళ్ళి చూసేద్దాం, పదండి. సో ఇవాళ ఇక్కడ రెసిపీస్ ఏమేమి స్పెషల్ ఉన్నాయి అనేది మనకి చెప్పడానికి హెడ్ షెఫ్ వెంకట్రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. వెంకట్రావు గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
సో మరి ఇవాళ మా hmtv ప్రేక్షకులకు ఫుడ్ స్టోరీస్లో భాగంగా ఎటువంటి స్పెషల్ రెసిపీ చూపించబోతున్నారు?
3 type of madam.
Okay, first ఏంటి
రెండు స్టార్టర్లు, ఒకటి గుత్తి స్టైల్ జాయింట్ ఫ్రై ఇప్పుడు చెప్పబోయేది.
ఇప్పుడు చేయబోయేది? ఓకే, గుత్తి స్టైల్ జాయింట్ ఫ్రై అంట, పేరే కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. సో చూద్దాము, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని ఒకసారి చెప్పేస్తారా?
అవును. దీనికి madam chicken legs.
Okay, chicken legs కావాలి.
చికెన్లో ఇది సాల్ట్ పెప్పర్ వేసేసి బాయిల్ చేస్తాం.
ఓకే, మ్యారినేట్ చేసుకొని బాయిల్ చేస్తారా?
లేదు, ఫస్ట్ మామూలుగా మసాలా వేసి బాయిల్ చేస్తాం.
ఓకే, అంటే 75%?
ఓకే, దీంతో ఈ ఆల్రెడీ 99% డైరెక్ట్గా టాసింగ్ చేస్తాం.
99% బాయిల్ చేసేస్తాం ఆయిల్. Okay, right. Okay
okay, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి:
ఓకే, దీనికి టోస్టింగ్కి వచ్చేసి ఏమేమి కావాలి?
Chop onion, green chilli, chop garlic, మన slit chilli, ginger garlic paste, తర్వాత సాల్ట్ పెప్పర్.
okay,
ఇది వచ్చేసేసి వెల్లుల్లి కారం పొడి మేము హోమ్ చేస్తాం అనమాట.
ఓ ఇక్కడ స్పెషల్గా ప్రిపేర్ చేస్తారనమాట.
ఎండి నా స్పెషల్ దానికి సంబంధించింది.
ఓకే ఓకే
ఆనియన్, గార్లిక్, కొరియాండర్ అవన్నీ బాగా రోస్ట్ చేసిన తర్వాత పౌడర్ చేసేస్తాం.
ఓకే, సో ఇది తన ఓన్ స్పెషల్గా రెడీ చేస్తారనమాట.
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేను స్పెషల్ మసాలా.
సో అందుకే ఈ ఫుడ్కి అంత టేస్ట్ వస్తుందేమో మేబీ.
ఓకే,
ఓకే, తర్వాత
ఇంకా తర్వాత వచ్చేసేసి చిల్లీ పౌడరు, కొరియాండరు, ధనియా పౌడర్ వచ్చేస్తుంది, కరివేపాకు, గరం మసాలా, తర్వాత ఫైనల్లీ లెమన్.
ఓకే ఓకే డన్. ఒకసారి ఎలా చేయాలి?
స్టార్ట్ చేద్దాం.
యా చేద్దాం. మీరు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది హెడ్ షెఫ్గా మీకు?
నాకు 98 నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను.
98 నుంచి ఉన్నారు మీరు.
అవును.
ఓకే, అంటే మీకు ఇంట్రెస్టా లేకపోతే ఇంట్లో ఎవరైనా చేస్తూ ఉంటే అలవాట్లు ఎట్లా?
నాకు లేదు లేదు, కుకింగ్ అంటే నాకు ఇంట్రెస్ట్ ఫస్ట్ నుంచి.
ఓకే ఓకే రైట్. ఫస్ట్ అయితే ప్యాన్ వేడి చేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి.
Oil,
నార్మల్ ఆయిలే కదా?
refined oil ma'am.
Refined ఆయిలే. ఓకే, ప్యాన్ వేడయ్యాక ఆయిల్ కూడా వేడి చేసుకొని వేసేసుకుంటున్నారు.
తర్వాత చాప్ గార్లిక్,
ఓకే, ఆయిల్ ఎక్కువ హీట్ ఉండడం వల్ల త్వరగా ఫ్రై అయిపోయింది గార్లిక్.
చాప్ ఆనియన్ వస్తుంది.
ఓకే.
ఒక 12-15 గ్రామ్.
ఓకే.
దాని తర్వాత చాప్ చిల్లీ.
మంచి ఎర్రగా అయిపోవాలన్నమాట అంతా కూడా.
అవును, మాకు
కొత్త కొత్త రెసిపీస్ కూడా మీ ఓన్గా ట్రై చేస్తూ ఉంటారా?
ఇవన్నీ ఓన్గా చేసినాయి మేడం.
ఇవన్నీ మీరే ఓనే చేస్తారా?
ఓన్గా మనకు జూబ్లీ ఏరియాలో కొంచెం బాగా కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకని.
ఓకే ఓకే. అవునవును, కొత్త కొత్త రెసిపీస్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు.
అవును, chilli powder,
Okay
coriander powder,
okay.
jeera, garam masala, కొంచెం పసుపు, తర్వాత కరివేపాకు.
అన్నీ యాడ్ చేసేసుకోవాలన్నమాట ఎట్ ఏ టైం.
అవును, ఇప్పుడు ఈ మసాలాలో కొంచెం పచ్చివాసన లేకుండా కొంచెం వాటర్ యాడ్ చేస్తాం.
ఓకే ఓకే. నీట్గా ఫ్రై చేసుకొని ఓకే, ఆ జ్యూసీ ఫ్లేవర్ రావడానిక కొంచెం జ్యూసీనెస్ ఉండేలాగా.
అవును, అవి మొత్తం మసాలా బాగా కలిసిపోతుంది. దాని తర్వాత మా స్పెషల్ మసాలా ఏమున్నాయో.
ఓకే. సో మసాలాలన్నీ వేసేసుకున్నాం కదా. సో వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న చాప్స్ ఏవో ఉన్నాయో చికెన్వి, అవి కూడా వేసేసుకొని ఇట్లా మంట ఎక్కువ పెట్టి వేయించుకోవాలన్నమాట. సో దీనికి సంబంధించి ఏంటంటే ఇక్కడ నాటులో వాళ్ళు స్పెషల్గా రెడీ చేసిన కారం వేయడం వల్ల ఆ ఘాటు మనకు బాగా క్లియర్గా తెలుస్తుంది. సో స్పైసీ స్పైసీ అని నేను మీకు స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఇదే అనమాట స్పైసీ అంతా కూడా. సో తినేటప్పుడు నషాలా నాకు అంటుతుంది, ఇక్కడ చేసేటప్పుడు కూడా అంటుతుంది. సో అలా వస్తుంది అనమాట ఫ్లేవర్ అంతా కూడా. సో ఈజీగా ట్రై చేయొచ్చు. ఇది నాటు వాళ్ళ స్పెషల్ ఐటమ్. మన హెచ్ఎఫ్ వెంకట్రావు గారు స్పెషల్గా ఈ డిష్ని ప్రిపేర్ చేస్తారంట. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఫేవరెట్ అనే చెప్పొచ్చు. సో ఫైనల్గా అయితే నిమ్మకాయ పిండేశారు. సో దీంతో రెసిపీ కంప్లీట్ అయిపోయినట్టే కదా.
అవును మేడం,
సో నాటు రెస్టారెంట్ వారి గుత్తి స్టైల్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది చూసేద్దాం టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. దానికంటే ముందు మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. జనరల్గా ఏదైనా ఐటమ్ ప్రిపేర్ చేసేటప్పుడు ఎన్నిసార్లు మీరు ట్రై చేస్తారు? అంటే అది బాగా రావాలి అంటే
మేము బాగా రావాలంటే 3-4 టైమ్స్ చేస్తాం.
3-4 టైమ్స్ వేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కాబట్టి మీకు సరిపోతుంది. అదే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇంకా చాలా టైం పడుతుంది. మీ అండర్లో ఎంతమంది వర్క్ చేస్తున్నారు?
28 numbers madam.
28 members వరకు. ఓకే రైట్. ఫైనల్గా అయితే గుత్తి స్టైల్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తిమీరతోటి గార్నిష్ చేసేస్తున్నారు. రైట్, నాటు సిగ్నేచర్ రెసిపీ అయిన గుత్తి స్టైల్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. సో టేస్ట్ చేసి చూపిస్తాను ఎలా అయిందో. యా, మొత్తానికి గుత్తి స్టైల్ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. వెంకట్రావు గారు టేస్ట్ చేసేద్దాం.
ఇంతకుముందు వెంకట్రావు గారు చెప్పారు కదా, ఆయన ఓన్గా ప్రిపేర్ చేసిన ఎల్లిపాయ కారం, అది టేస్ట్ అంతా కూడా చాలా క్లియర్గా తెలుస్తుంది. పర్టికులర్గా తెలంగాణ వాళ్ళకు చాలా ఇష్టపడుతూ ఉంటారు, ప్రతి దాంట్లో ఎల్లిపాయ కారం వేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకు అండ్ స్పైసీగా ఇష్టపడే వాళ్ళు, తినాలి అనుకునే వాళ్ళు చికెన్లో పర్టికులర్గా. సో మంచి ఎమ్మీ టేస్ట్ ఉంది, చాలా స్పైసీగా ఉంది, చాలా చాలా బాగుంది. సో మీరు నాటు రెస్టారెంట్కి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ రెసిపీని షూర్గా ట్రై చేయండి. మంచి స్పైసీ చికెన్ రెసిపీ టేస్ట్ చేసేసాం కదా, చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ ఏ రెసిపీ చూపించబోతున్నారో చెఫ్ని అడిగి మాట్లాడదాం. సో చెఫ్ ఏం చూపించబోతున్నారు నెక్స్ట్?
నెక్స్ట్ మేడం అత్తిలి మాంసం వేపుడు.
అత్తిలి మాంసం వేపుడు అని అంటే అత్తిలి స్పెషలా?
ఓకే, అత్తిలి స్పెషల్ మేడం అది.
ఓకే, ఏమి కావాలి దానికి?
దీనికి మటన్ బాయిల్ చేసింది, మనం ఇంట్లో చేసుకున్నట్టు ఉంటుంది, ఉప్పు కారం వేసేసి చేస్తాము.
సేమ్. ఓకే
రెండోది వచ్చేసేసి దీనికి ఒక పేస్ట్ తయారు చేస్తాం మేడం.
ఓకే
కొత్తిమీర, పుదీనా, కాజు, ఇది దానికి మెయిన్, ఇది మెయిన్.
ఓకే okay okay, ఇది మెయిన్. దీంతో టేస్ట్.
దీని తర్వాత మిగతా మనకు ఆనియన్ చాప్ అవన్నీ రెగ్యులర్గా వచ్చేస్తాయి.
ఓకే, అవన్నీ కూడా రెగ్యులర్ వచ్చే ఐటమ్స్ అనమాట.
ఇది మాత్రం ఈ పేస్ట్ దీనికి
Okay okay, special.
Special.
Okay, so ఎలా చేయాలి దీని స్టార్టింగ్?
స్టార్టింగ్
ఎన్ని ఐటమ్స్ చేస్తారు చెఫ్ మీరు అన్నీ కలిపి?
ఉన్నాయి మొత్తం 140 ఐటమ్స్ ఉంది.
140. ఓకే. రెగ్యులర్గా కాకుండా స్పెషల్ డిషెస్ ఏమేమి ఎక్కువగా ఆర్డర్ అడుగుతూ ఉంటారు జనరల్గా ఆడియన్స్?
జనాలు వచ్చేసేసి అత్తిలి మాంసం ఒకటి, గోలిచన్న మాంసం ఒకటి, తర్వాత బిర్యానీలు ఈ మధ్య అంతా పులావులు ఎక్కువ తింటున్నారు.
ఓకే, ఇష్టపడుతున్నారు. Okay okay okay, right. Pan వేడి చేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. నార్మల్ ఆయిలే కదా మనం, refined oil.
నా Refined oil madam.
Okay
కొంచెం గార్లిక్ వస్తుంది,
ఓకే, గార్లిక్ వేసేసుకోవాలి,
తర్వాత కొంచెం ఆనియన్,
ఆనియన్.
తర్వాత దీనికి స్లిట్ చిల్లీ వస్తుంది,
ఓకే, స్లైసెస్ మిర్చి వేసేసుకోవాలి,
చిల్లీ, తర్వాత కరివేపాకు.
కరివేపాకు.
ఓకే,
నాటులో మీకు బాగా నచ్చిన రెసిపీస్ ఏంటి అంటే మీరు ఏం చెప్తారు?
నాటులు నచ్చిన రెసిపీ వచ్చేసేసి గుత్తి స్టైల్ జాయింట్, తర్వాత ఒంగోలు బిర్యానీ, Ongole style మనము చికెన్ కీమా, దానికి 2 లెగ్స్ సపరేట్ వస్తాయి.
ఓకే, Ongole biryani. Okay ఓకే, ఆహాహా,
ఆ తర్వాత అత్తిలి మాంసం ఎప్పుడు, తర్వాత మా మొత్తం స్పెషల్ తందూరు కొరమని చేప ఉంది, హోల్ ఫిష్ని తందూరులో పెట్టించారు.
ఓకే. ఓ, హోల్ ఫిష్ మొత్తాన్ని తందూరులో పెట్టిస్తారంట.
హోల్ ఫిష్ మొత్తం తందూరులో డైరెక్ట్గా.
నాన్ వెజ్ ప్రియులకైతే ఇక్కడికి వస్తే పండగనే చెప్పుకోవచ్చు.
అవును, ఇంకోటి ఏంటంటే అన్ని రెస్టారెంట్ల కన్నా మంది స్పైసీ ఎక్కువ ఉంటుంది, నాటు ఘాటుగా.
ఓకే ఓకే, ఘాటుగా ఉంది.
ఓకే,
సో నేను మీకు ఇంతకుముందు చెప్పాను కదా, బాగా స్పైసీగా ఇష్టపడే వాళ్ళకైతే నాటుకు ఒకసారి వచ్చి ట్రై చేయొచ్చు. నాటు వచ్చేసి మనకి జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36 లో ఉంటుంది. సో టేస్టీ టేస్టీ రెసిపీస్ అన్ని కూడా అండ్ డిఫరెంట్ రెసిపీస్ అన్ని కూడా ఇక్కడ.
అన్ని డిఫరెంట్గా ఉంటాయి కలర్ కాంబినేషన్ కానీ.
యా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే కొంచెం స్పైసీగా ఇష్టపడే వాళ్ళకైతే ఇక్కడ ప్రిఫర్ చేయొచ్చు మీరు.
అవును,
అండ్ స్పైసీగా కావాలనుకునే వాళ్ళు స్పైసీగా, కొంచెం స్పైసీ తక్కువ కావాలనుకున్నా కూడా అలా కూడా ప్రిపేర్ చేసిస్తారు.
ఇది కొంచెం స్టార్ట్ అయిపోయింది.
ఓకే,
ఇప్పుడు మటన్ వేసేస్తున్నాను.
ఆల్రెడీ మనం బాయిల్ చేసి ఉప్పు కారం కొంచెం లైట్గా వేసేసుకొని మనం బాయిల్ చేసి పెట్టేసుకున్నాం యాట మాంసాన్ని. సో అది వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోనే కొంచెం కారం, ధనియాల పౌడర్, జీరా.
వచ్చింది ధనియా, జీరా, తర్వాత కొంచెం పసుపు,
ఓకే
వాటర్.
రైట్. సో కారం, ఉప్పు, జీరా, కొంచెం ధనియాల పౌడర్ ఇవన్నీ కూడా వేసుకున్నారు కదా. అదంతా మాంసానికంతా పట్టాలి అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు మనకి గ్రీన్ పేస్ట్.
ఓకే, సో ఈ రెసిపీకి చాలా స్పెషల్ అయిన పుదీనా, కాజు, కొత్తిమీర పేస్ట్ యాడ్ చేసేస్తున్నాం అనమాట. సో ఈ రెసిపీకి అదే మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పుకోవచ్చు అనమాట. కొన్ని కొన్ని రెసిపీస్కి కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ చాలా చాలా ఇంపార్టెంట్, వాటి వల్లనే ఆ రెసిపీకి టేస్ట్ బాగా వస్తుంది. యా, చూసామా, కొన్ని కొన్ని ప్లేసెస్లలో ఫ్లేమ్ ఎక్కువగా పెడుతున్నారు, కొన్ని కొన్ని టైమ్స్లో ఫ్లేమ్ తక్కువగా పెడుతున్నాము. ఆల్రెడీ మటన్ ఉడికిందే కాబట్టి ఆ మసాలాలన్నీ కూడా దానికి పట్టాలి అంటే ఒక్కొక్కసారి ఫ్లేమ్ ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఉంటుంది.
లైట్గా మిరియాల పొడి వేస్తాం.
ఓకే, కొత్తిమీర వేసుకున్నారు అండ్ లైట్గా మిరియాల పౌడర్ కూడా వేసుకుంటున్నారు. సో లాస్ట్లో వచ్చేసి మనకు నిమ్మకాయ పిండేస్తున్నారు అనమాట.
ఫైనల్గా లెమన్ మేడం
సో వీటన్నిటి వల్లనే రెసిపీకి చాలా చాలా టేస్ట్ వస్తుంది. సో నాటులో చాలా వెరీ స్పైసీ ఐటమ్స్ ఇవన్నీ కూడా సిగ్నేచర్ ఐటమ్స్, చాలా టేస్టీ టేస్టీగా ఉన్నాయి. ఆల్రెడీ మనం నాన్ వెజ్లో చికెన్ ఐటమ్ ఒకసారి చూసాము, ఇప్పుడు మటన్ ఐటమ్ చూస్తున్నాము. సో ఫ్లేవర్ కూడా ఘాట్ ఇక్కడ దాకా తెలుస్తుంది అనమాట. సూపర్గా ఉంది, స్మెల్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మనం జనరల్గా ఉప్పు కారం ఒక్కొక్కసారి తక్కువ అవుతూ ఉంటుంది, మళ్ళీ యాడ్ చేసి ఇస్తూ ఉంటారా?
కంపల్సరీ చూడాలి మేడం. యాడ్ సాల్ట్ కంపల్సరీ చూడాలి.
చూడాలి. ఓకే, మళ్ళీ కష్టం అవుతుంది కాబట్టి.
అది ఎక్కువ తక్కువైందంటే అవును.
సో యాజ్ యూజువల్ మనం ఇంట్లో ఎలాగైతే ఉప్పు కారం తక్కువ పడితే టేస్ట్ చూసి వేసుకుంటామో, సో అలాగే ఇక్కడ కూడా టేస్ట్ చూసి వేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా రెడీ అయిపోయింది.
ఫైనల్గా రెడీ అయిపోయింది మేడం.
ఓకే, సో చూసారా, చాలా స్పైసీగా కలర్ఫుల్గా ఘాటుగా ఉన్న నాటువారి సిగ్నేచర్ రెసిపీ అత్తిలి మాంసం వేపుడు రెడీ అయిపోయింది.
ఎప్పుడు
సో టేస్ట్ చేసి చూద్దాం. ఆబ్వియస్లీ బాగుంటుంది, బట్ వన్స్ మన వాళ్ళ కోసం ఎలా అయింది అని.
నేను ప్యాక్ చేస్తాను.
నిజంగా చాలా చాలా టేస్టీగా ఉండింది.
Thank you madam. దీంట్లో పచ్చిమిర్చి, వస్తుంది కదా, నేచురల్ ఫ్లేవర్స్ మంచిగా.
కరెక్ట్, ఎందుకంటే దీనికి స్పెషల్గా యాడ్ చేశారు కాబట్టి కాజు, పుదీనా, కొత్తిమీర పేస్ట్, అది ఫ్లేవర్ బాగా తెలుస్తుంది.
కొత్తిమీర, గ్రీన్ చిల్లీ.
జనరల్గా మనం ఇంట్లో అయితే నార్మల్గా వేసుకుంటాం కానీ పర్టికులర్గా గ్రైండ్ చేసి వేసుకోం కాబట్టి దీంట్లో అది ఎక్స్ట్రా టేస్ట్ని యాడ్ చేస్తుందని చెప్పుకోవచ్చు. సో సూపర్గా అయింది. మీరు ఎప్పుడైనా జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36లో ఉన్న నాటు రెస్టారెంట్కి వచ్చినప్పుడు మాత్రం ఈ సిగ్నేచర్ రెసిపీని షూర్గా ట్రై చేయండి. రైట్, ఇప్పటి వరకు మనము ఓన్లీ స్టార్టర్స్ మాత్రమే చూసాము. ఇప్పుడు రైస్తో పాటు కూడా ఒక ఐటమ్ని చూడబోతున్నాం అనమాట. ఒంగోలు స్టైల్ కీమా కోడితో పాటు ఉంటుందన్నమాట. అది కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్తున్నారు. సో ఆయన అయితే ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఏంటనేది అడుగుదాం. చెఫ్, ఏంటి ఇప్పుడు చేయబోయే రెసిపీ?
ఇప్పుడు చేయబోయేది మేడం ఒంగోలు కోడి కీమా బిర్యానీ అని.
ఒంగోలు కోడి కీమా బిర్యానీ. ఓకే
అయితే అక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ 2 లెగ్ పీసులు ఉంటాయి కదా, మసాలాలు వేసేసి బాయిల్ చేసేస్తాం.
ఓకే,
ఇప్పుడు ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది,
మసాలాలు. ఓకే, ఆల్మోస్ట్ 90%?
90% కుక్ అయిపోతుంది.
ఓకే,
దీని తర్వాత వచ్చేసేసి ఇది కీమా, చికెన్ కీమా.
చికెన్ కీమా ఇది. ఓకే ఓకే, జనరల్గా కీమా అనగానే మనం మటన్ అనుకుంటాము, ఇది చికెన్ కీమా.
చికెన్ కీమా కాదు కాదు, చికెన్ కీమా ఓన్లీ మొత్తం చికెనే వస్తుంది అది.
ఓకే ఓకే,
దీన్ని ఏంటంటే కొంచెం గార్లిక్ కారం వేసి స్టార్ట్ చేసేస్తాం. ఆల్రెడీ ఒక 75% కుకింగ్ అయిపోతుంది.
ఉడికిందే. ఓకే ఓకే,
ఎందుకంటే మనకు హోటల్ కదా, ఫాస్ట్ పోవాలంటే మనం అన్ని మీద రెడీ చేసి పెట్టుకోవాలి.
అవునవును అవునవును, కరెక్ట్.
దాని ప్రకారము ఇది మిగతా ఎట్లా చేయాలని
యా యా, ఓకే. ఇది నాటు వల్ల స్పెషల్ సిగ్నేచర్ రెసిపీ అనమాట. సో ఒంగోలు కోడి కీమా బిర్యానీ. సో ఎలా చేస్తారనేది ఒకసారి చూద్దాము. పాన్ వేడి చేసుకోవాలి.
ఎస్,
పాన్ వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం యాడ్ చేసుకుంటున్నారు. ఓకే, దాదాపుగా మీ ఓన్గా ఎన్ని కొత్త కొత్త రెసిపీస్ మీరు క్రియేట్ చేశారు?
దీంట్లో 80% 80%.
80% ఉన్నాయా? ఓకే, మీరు ఎక్కడెక్కడ చేశారు వర్క్?
నేను ఫస్ట్ మేడం స్టార్టింగ్ వచ్చేసి వైస్రాయ్ హోటల్ 98 నుంచి 2002 2002
ఓ 98 నుంచి దాదాపుగా 20, ఇప్పటి వరకు అంటే 25-28 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మీకు కుకింగ్లో.
26 ఇయర్స్. ఆ తర్వాత వచ్చేసేసి ఐటీసీ కాకతీయ.
ఓకే, ఐటీసీ కాకతీయలో చేశారా?
Yes ma'am.
Okay,
ఆ తర్వాత నోటల్.
హోటల్ కూడా. ఓకే, రైట్.
అవును,
పాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకున్నాము, ఆయిల్ కూడా వేడైంది, గార్లిక్ వేసుకున్నాము, ఆనియన్,
కొంచెం గార్లిక్, ఆనియన్స్, స్లిట్ చిల్లీస్.
Lights chilli వేసేసుకొని మంచిగా దాన్ని బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు కూడా వేయించేసుకోవాలి. ఓకే, తర్వాత ఐటీసీ తర్వాత
ఐటీసీ తర్వాత నోటల్కి వెళ్ళాను 2006 స్టార్టింగ్.
హోటల్ తర్వాత ఓ రైట్, కొంచెం అది కొంచెం బ్రౌన్ కలర్ అయిపోయిన తర్వాత అల్లం వెల్లి పేస్ట్ వేసేసుకోవాలి.
తర్వాత కొంచెం కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పడుతుంది.
అది కూడా కొంచెం మంచిగా మగ్గాలి, ఎందుకంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ అలాగే పచ్చి పచ్చిగా ఉంటే తినడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి మంచిగా అది ఫ్రై అయిపోవాలి. మనకు తెలిసిపోతుంది కూడా, కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. సో
తర్వాత దీనికి సపరేట్ ఒక మసాలా ఉంది, అది టమాటా మసాలా బిర్యానీ దీని గురించి చేసింది.
ఓకే, ఆనియన్ టమాటా మసాలా అంటే ఆల్రెడీ అవి.
చేసి పెట్టేసేస్తాం మనము.
ఓకే, కారం కూడా వేసారా దాంట్లో?
బెంగళూరు కారం కొంచెము లైట్గా వేస్తాము.
Okay okay,
Chilli పౌడర్,
ఇప్పుడు మళ్ళీ కొంచెం చిల్లీ పౌడర్,
ధనియా,
ఓకే
జీరా,
ఓకే,
కొంచెం పసుపు,
పసుపు. సో మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నారు అనమాట. సో ప్రతి రెసిపీకి కూడా ఒక కొత్త కొత్త ఇంగ్రీడియంట్ని యాడ్ చేసి ఇస్తున్నారు. ఎందుకంటే ఆ స్పైసెస్ వల్లనే ఆ ఇంగ్రీడియంట్కి ఆ రెసిపీకి అందరికీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. సో మనం చూపించిన 3 రెసిపీస్లో కూడా ప్రతి దాంట్లో కూడా ఒక్కొక్క స్పెషల్ మసాలాని యాడ్ చేయడం జరిగింది.
దీంట్లో chicken keema madam.
Yeah, chicken keema already మనం బాయిల్ చేసుకొని దానికి ఉప్పు కారం కొంచెం మసాలా పట్టించి అలా దాదాపుగా 80% వరకు మనం కుక్ చేసేసుకున్నాము. కీమా మొత్తం అంతా కూడా మనకు చెస్ట్ పీసే ఉంటుంది. సో ఎక్కడ బోన్స్ అనేవి ఉండవు. జనరల్గా కీమా అంటే మనం మటన్ కీమానే ఎక్కువగా అనుకుంటూ ఉంటాం, కానీ చికెన్ కీమాలో ఇది ఒక స్పెషల్ రెసిపీ అనమాట. ఆల్రెడీ 80% వరకు కుక్ అయింది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మిగతా ఏమన్నా కుక్ అవ్వంది ఉంటే అది కూడా కుక్ అయిపోతుంది అనమాట.
ఇది ఫైనల్లో
రైట్, కొంచెం మళ్ళీ దాన్ని చూసి మన కన్సిస్టెన్సీని చూసుకొని మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
ఇది వేడేయడానికి.
రైట్, చికెన్ పీసెస్ని వేసుకుంటున్నారు 2.
అవును
సో ఆ మసాలా అంతా కూడా మళ్ళీ దీనికి పట్టేలాగా ఆల్రెడీ కుక్ చేసుకున్నాము, అంటే బాయిల్ చేసాము అవి.
అవును.
కొంచెం ఉప్పు కారం మసాలా వేసి బాయిల్ చేసాము. ఈ మసాలా అంతా కూడా మళ్ళీ దీనికి పడితేనే కదా ఆ టేస్ట్ మనకి బాగా తెలుస్తుంది. సో అదంతా కూడా పట్టేలాగా బాగా మంచి ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నారు అనమాట. జనరల్గా ఇప్పుడు ఎందుకు ఇంత ఫ్లేమ్ పెట్టి కుక్ చేస్తున్నారంటే ఆల్రెడీ అవి లో ఫ్లేమ్ మీద కుక్ చేసినవే, కానీ కస్టమర్ అడిగినప్పుడు క్విక్గా మనం ఇవ్వాలి కాబట్టి కొంచెం ఈజీ కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా low flame, high flame and medium flame ఇలా పెట్టుకొని కుక్ చేయడం వల్ల కూడా రెసిపీకి చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అది కూడా మనం ఇంట్లో కూడా చేసుకున్నప్పుడు మనం గమనిస్తాం కదా. సో రెస్టారెంట్లో కూడా ఆల్మోస్ట్ అదే ఫాలో అవుతూ ఉంటారు. సో కొంచెం కొత్తిమీర వేసుకున్నారు. యా, తర్వాత బయట ఎక్కడన్నా వెళ్ళారా మీరు?
నేను బయట యూరోప్ కంట్రీకి వెళ్ళాను మేడం.
ఓ, అక్కడ ఎలా ఉంటుంది? మన వాళ్ళు అక్కడ కూడా చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా.
అక్కడ యూరోప్ కంట్రీలో 65 హోటల్స్ మన ఇండియన్ రెస్టారెంట్లు ఉన్నాయి.
ఓ <laughs> సో ఇక్కడ వాళ్ళకి కాదు అక్కడ వాళ్ళకి కూడా సేమ్, ఇక్కడ మర్చిపోకుండా మన ఐటమ్స్ అక్కడ మళ్ళీ గుర్తు చేసేలాగా చేసి వచ్చారా?
అవును, అక్కడ మన South Indian restaurant ఒకటి ఓపెన్ చేసి వచ్చాను నేను, Banana అని.
Right. Oh nice nice. <laughs>
మన సౌత్ ఇండియన్ ఫుడ్ ఉంటుంది.
Okay ఓకే.
almost అన్ని ఇండియన్ రెస్టారెంట్లు ఉన్నాయి.
యా, చూస్తున్నారా ఆ కుక్ లో కూడా మనకు తెలుస్తుంది ఆ కీమా కానీ ఆ పీసెస్ కానీ దేని దానికే సెపరేట్ గా తెలుస్తుంది అనమాట. సో పిల్లలకి కూడా చికెన్ ఇట్లా చాలా ప్రోటీన్ ఫుడ్ అని చెప్తూ ఉంటారు కాబట్టి రాగా వాళ్ళు తినాలంటే కూడా కష్టపడితే ఒకవేళ బోన్స్ ఎక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు ఇలా కొంచెం కీమా టైప్ ఆర్డర్ చేసి తినిపించినా కానీ ఇలా చేసుకొని మనం ఇంట్లో చేసినా కూడా వాళ్ళు ఈజీగా తినేస్తారు.
ఈ మొత్తం రెసిపీ అంతా కూడా అవ్వడానికి ఎంత టైం పడుతుందండి జనరల్గా?
జనరల్గా 15-16 minutes, 20 minutes.
15 to 20 minutes almost, కొంచెం అటు ఇటుగా.
అవును, ఎందుకంటే రెడీగా ఉంటుంది కదా రెస్టారెంట్లో, ఎక్కువసేపు వెయిట్ చేయరు కాబట్టి మనం దీని సపరేట్ రెడీ పెట్టేస్తాము,
ఓకే, అవునవును అవును, సెపరేట్గా రెడీ పెట్టుకుంటారు కాబట్టి వెంటనే వాళ్ళు అడగంగానే చేసి ఇచ్చేస్తారు కాబట్టి 15 to 20 మినిట్స్లో మనకి రెసిపీ అనేది అయిపోతుంది.
చేసి ఇచ్చేస్తాం. అవును, అదే అయిపోయింది మేడం.
అయిపోయిందా ఇప్పుడు? యా, ఇదైతే అయిపోయింది. సో నేను మీకు ఇంత ముందు చెప్పాను కదా, ఇది రైస్ ఐటెంతో పాటు తినే ఐటమ్ అనమాట. సో ఆల్రెడీ మనకు బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. దాంట్లో ఇప్పుడు దీనికి స్పెషల్ పార్ట్ ఏంటి అంటే డెకరేషన్. ఇప్పుడు అలా చేసిన వాటిని ఎలా డెకరేట్ చేస్తారనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో దాన్ని బట్టి మనకి ఇంకా క్రేవింగ్స్ పెరుగుతాయి అనమాట. వావ్, ఎంత లుక్ చాలా ఆసమ్గా ఉంది కదా అని చెప్పేసి. యా, మొత్తానికైతే ఒంగోలు స్టైల్ కీమా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చికెన్తో పాటే చేశారు, కానీ చూడడానికి చూసారా మటన్ చాప్స్ లాగా ఉన్నాయి. నిజంగా చాలా సూపర్గా ఉంది. సో టేస్ట్ చేసి చెప్తాను ఎలా అయింది అనేది. సో మనము ఎక్కువగా ఏం తిన్నా కూడా కంపల్సరీ రైస్ ఐటమ్ అయితే ఆర్డర్ పెడతాం మనం వాళ్ళందరూ.
Compulsory.
సో రైస్ ఐటమ్తో పాటు చికెన్ అలాగే కీమా చికెన్ కావాలనుకునే వాళ్ళైతే ఇలా ట్రై చేయొచ్చు. సో నాటులో ఇది సిగ్నేచర్ రెసిపీ. మీరు ఎప్పుడైనా జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36లో ఉన్న నాటు రెస్టారెంట్కి వస్తే మాత్రం ఈ స్టైల్ అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే ఇది చెఫ్ గారి వెంకట్రావు గారి స్పెషల్ రెసిపీ అన్నమాట. సో టేస్ట్ చేద్దాం. చాలా చాలా కమ్మగా ఉంది, నిజంగా చాలా బాగుంది. నిజంగా చాలా అద్భుతంగా చేశారండి.
Thank you madam, thank you.
ఎక్స్పీరియన్స్ అంతా తెలుస్తుంది ఈ ఫుడ్లో, ఎందుకంటే ఇంత దాకా వచ్చిన తర్వాత ఒక మంచి ఐటమ్ తినలేకపోతే చాలా బాధ అనిపిస్తుంది.
అవును,
ఇలాంటి ఐటమ్స్ తిన్నప్పుడు అబ్బాయి ఎంత బాగా తిన్నాం, ఒక్కటి తిన్నా చాలు కదా అనిపిస్తుంది. సో అలా ఉండింది. మీరు ఎప్పుడైనా జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36లో ఉన్న నాటు రెస్టారెంట్కి వస్తే మాత్రం ఇది షూర్గా ట్రై చేయండి. Thank you so much అండి, thank you.
welcome madam.
So చూసారు కదా, జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 36 నాటు రెస్టారెంట్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ అన్నీ కూడా చాలా టేస్టీగా, ఎమ్మీగా, చాలా స్పైసీగా కూడా ఉన్నాయి. సో స్పైసీగా తినాలి అని అనుకునే వాళ్ళు షూర్గా నాటు రెస్టారెంట్ని ఒకసారి విజిట్ చేయండి. ఇది వాళ్ళ hmtv food stories. మరో ఫుడ్ స్టోరీస్తో మళ్ళీ కలుద్దాం. Till then, bye.
This program is sponsored by Vijetha super market, Andhra Pradesh మరియు Telangana.